హలో హలో నమస్తేనా నమస్తే నా పేరు వినోద్ కుమార్ పాలకుర్తి మండల్ మాకు ప్రభుత్వాలతో సంబంధం లేదు ఇప్పుడు పాలకుర్తి వరకు ఎస్టీ ఓట్లే అయినా నిర్గం వరకు కాన్సన్ట్రేట్ చేసేది ఖాళీ మీద కానీ ఇంకేమైనా డెవలప్మెంట్ స్కిల్స్ సంబంధించిన దాని గురించి కానీ స్కిల్ డెవలప్మెంట్ గురించి కానీ ఏదైనా చేసుకుని అన్న కానీ ఇక్కడ బేసిక్ సమస్య ఏముంది ఊర్లా అవైతే చూడాలి నేను పరిశానయితున్నాము మొన్నటి నుంచి గుడుబ స్టార్ట్ అయింది మళ్ళీ బెల్ట్ షాప్ లో విచ్చల విడిగా మా తండలా మూడు ఉన్నాయి సరే అక్కడ స్టిక్కర్ మీద ఇరవై రూపాయలు ఎక్కువ తీసుకొని ఇక్కడ పంపిస్తారంట వాళ్ళు అది లేనోడు నలభై రూపాయలు పెట్టి పావుషేర్ కొంటాడు పావుషేర్ అంటే ఐడియా ఉంది కదా ఆ పావుషేర్ పచ్చి దాగింది అనుకో వానికి రాత్రి గట్టి నిద్ర పడుతుంది పొద్దున వాడు లేస్తాడు లేవడో తెలియదు ఆ పరిస్థితి ఉన్నది మరి కొత్త గవర్నమెంట్ వచ్చింది మరి పాత రోజులు తీసుకురావడానికి వచ్చిందా లేకపోతే కొత్తగా చేంజ్ చేయడానికి వచ్చిందా చర్యలు తీసుకోవాలి చూడాలి కదా ఒక నిరుద్యోగమే కాదన్నా ఒక నిరుద్యోగమే కాదు నిరుద్యోగం లేనోడు ప్రతి ఒక్క విషయంలో తల దూస్తా అనుకుంటాడు వాడు ఏ రకంగా సంపాదించాలనుకుంటాడు రూరల్ ఏరియాస్ ఉన్నాడు అదే పద్ధతిలో జరుగుతుంది ఏ మా ఒక్క తండంలోనే కాదు వేరే తండంలో కూడా అదే జరుగుతుంది నువ్వు బెల్ట్ షాపులు నివారిస్తా ఇది బెల్ట్ షాపులు తిరగకుండా చేస్తా బెల్ట్ షాప్లు బంద్ చేస్తా అంటే బెల్ట్ షాపులు బంద్ అవుతాయి కానీ ఇంటికో గుడుమ బట్టి తయారవుతుంది అట్ల చెప్తున్నా ఈ ప్రాబ్లమ్స్ అసలు అనిపిస్తలు ఈ శాఖలల్లో ఎక్సైజ్ శాఖ అని ఒకటి ఉన్నది మీకు తెలుసా అన్న ఇప్పుడు నేను మాట్లాడిరా దాని గురించి శాఖ నాకు అది ఉన్నది ఎప్పుడైనా మాట్లాడిరా నిరుద్యోగం గురించి మాట్లాడుతారు లేకపోతే కృష్ణా జిల్లాల గురించి దీని గురించి దాని గురించి ఫైట్ చేస్తా ఉంటారు డెకరేట్ ఇప్పుడు మీరు చెప్తే నాకు కుటుంబం గురించి తెలిసేదే మిల్క్ షాప్ ల గురించి చాలా సార్లు మాట్లాడినా గతంలో షాప్ గురించి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసులు కాదు రూరల్ ఏరియాస్ లో ఎవడు ఇప్పుడు మండల ఎవడైతే ఉంటాడో పెద్దోడు వాడొచ్చి రూరల్ ఏరియాస్ లో తండళ్ళలో వాటి దాంట్లో గెలిగితే మాత్రం వీళ్ళు రియాక్ట్ అయ్యి పోరాడతారు తప్ప అంటే ఫైట్ చేస్తారు ఈ ప్రభుత్వం అంటే అదే ఇక వచ్చినోడు ఎవడైతే ఉంటాడో పెద్దోడు వాడి ఎన్నకాలనే వెళ్తారు అది కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ గాని ఎవరైనా కానీ ఆన్ ద స్పాట్ చేంజ్ అయ్యే మూడ్స్ ఉంటాయి వీళ్ళకు అట్లాంటిది ఏ పార్టీ తరఫున వీళ్ళు హెల్ప్ కోరుకోరు వాళ్ళని సపోర్ట్ చేయరు ప్రత్యేకంగా ఒక పార్టీ అని పెట్టుకోరు అట్లా ఉంటది వీళ్ళ పరిస్థితి మరి ఇప్పుడు పోయిన పది సంవత్సరాలు బాగానే ఉన్నారన్న సరే పోయిన పది సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు విచ్చల విడి అమ్ముకున్న ఐదు సంవత్సరాల నుంచి భయం పుట్టింది వీళ్ళకు ఒక్కడు ఒక్క ఇంటికి ఒక్క పావుశ అంత ధైర్యం చేయపోతుండే వచ్చింది మీరు చెప్పినట్టు వంద రూపాయలు వంద రోజులు కూడా కంప్లీట్ గా వీళ్ళు ముప్పై నలభై రోజులకే స్టార్ట్ చేసిరు అదే ఒక్క ఒకటి రెండు నెలల కథం ఓ ముగ్గురు చచ్చిపోయారు ఒకటి నరసింహపురం తండ పాలకుర్తి నరసింహపురం తండ అని గూగుల్ చిన్న గూగులో ఉంటాడు మామూలుగా మన ఏజ్ ఎంత కాదు మొత్తం ఎలా అంటే బాడీ మీద చిన్న మాంసం ముక్క గట్టి కనిపించినట్టు ఊడ్లేదు ఆయన మొత్తం బొక్కలు కనిపించినాయి అంటే గతంలో ఆయన ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉండేనా లేదంటే తాగుడు అలవాటు ఉండేనా లేకపోతే ఎట్లా అసలు ఏదో ఉంటది కదా రీజన్ చెప్తున్నా కదా ఇదే తాగుడే ఆయన ఇంతకు ముందు బెల్ట్ షాప్ ఒక నైన్టీ వేసుకుంటుండే నైట్ అయితే ఈ గుడుంబ ఎప్పుడు స్టార్ట్ అయిందో గతం ఒక పావుసే తెచ్చుకున్నాడు పచ్చి తాగుడు అక్కడే మంచంలో కూర్చుండు అదే చేసిండు విత్ ఇన్ వన్ మంత్ లా కథం వెళ్ళిపోయాడు అంతకు ముందు బెల్ట్ షాప్ లలోకి వెళ్ళి క్వార్టర్ దా కదా అంతకు ముందు బెల్ట్ షాప్ ల కనీసం ఈ గుడుంబ స్టార్ట్ అవక ముందు గుడుంబ స్టార్ట్ కాక ముందు క్వార్టర్ దా కదా అంటున్నా అంతకు ముందు లైట్ గా ఏదో చూసి చూడనట్టు ఇట్లా తాగి తాగినట్టు ఉండేది ఆ బెల్ట్ షాప్ లలో కూడా పైసలు పెట్టలేక ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత ఇది ఎట్లా అంటే థర్టీ ఫార్టీ రూపీస్ పది పది రూపాయలు నలుగురు అడిగినా వాళ్ళు ఇచ్చేస్తుండే విడిపోయి పోయి ఎక్కేస్తుండే ఇప్పుడు అమ్మింది తాండోళ్లే తాగి సచ్చింది తాండతనే తాండతనే తండలే అమ్ముతారు ఆ గుడుంబ బయట కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది ఏది ఊర్లకు తండల నుంచి ఊర్లకు అవుతుంది ప్యాకెట్ల రూపంలో అవుతుంది ఇప్ప పువ్వుతుంది కాదు అది ఇప్ప పువ్వు ఇప్పుడు ఇప్పుడు అదే ఒక మామూలుగా లైట్ గా ఏంది మనకు ఉన్న ధరలలో ఎక్కువ కిక్కిచ్చే రకంగా ఏదైనా తయారు చేయాలంటే వాళ్ళకి వెనకటా విద్యలు ఉంటాయి అవి చేస్తారు ఇప్ప పువ్వుతోనే కాదు పండ్లతోని చేయొచ్చు అన్నిటితోని చేయొచ్చు పండ్లతోని బెల్లం తోని ఆ అన్నిటితోని చేయొచ్చు ఇ వంద రోజులతో సంబంధం లేదు ఎన్ని శాఖలున్నాయో అన్ని శాఖలల్లో ఆ పనులు అట్లా జరుగుతా అంటే అవి జరుగుతూనే ఉంటాయి అవి అవి కంటిన్యూ అయితేనే ఉంటాయి లేకుండా మధ్యలో వెలికితే ఏదేదో చేస్తే అది వేరే రకంగా వేరే ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యి దానికే ఇప్పుడు వంద రోజులు ఉన్నారు ఇంకా ఐదు సంవత్సరాలు ఉంటే రెండు వందల ఎంతనా రెండు సంవత్సరాలు చేసినా కాబోవి అవి నా పేరు వినోద్ కుమార్ కుమార్నా ఇంకోటి ఈ కాలువలు ఈ కాలువలో నీళ్ళు ఏమైనా వ్యవసాయం వ్యవసాయం కోసం వచ్చే కాలువలో నీళ్లు ఈ కరెంట్ గురించి మాట్లాడదు మీకు తెలుసు కరెంట్ గురించి మీరు అన్న కేఆర్ టీవీ అన్న కాంతన్న కాంతన్న టీవీలో చెప్పారు మీరు కరెంట్ ఇంత ముందు అట్లుంటుండే ఇప్పుడు అంత మాత్రం లేదు కొంచెం కొంచెం ఉందన్నారు దాని గురించి నేను మాట్లాడడం గానీ ఈ కాలు నీళ్ళు నీళ్లు మొత్తం ఇంకిపోయినట్టు ఇంకిపోతాయి అన్న ఎక్కడ ఏం నాకు అర్థం కాదు నాకు నేను అండి నా కాలు వల్ల నీళ్లు లేవు అవి బోర్ మోటార్లు కాలు వల్ల వేస్తారు చూడు ఆ కాలు ఎండిపోవడం కాదు ఆ మోటార్లు అట్లనే అట్లనే ఉండి అట్లనే తుప్పు ఉన్నాయి

పాలకు కాళేశ్వరం ఎందుకన్నా కాళేశ్వరం కాకపోతే వేరే వేరే దగ్గర నుండి ఇప్పుడు వేరే దగ్గర నుండి రావట్లేదు కదా అంటే అక్కడ నీళ్ళు లేవేమ్ మరి నీళ్ళు ఇంతకు ముందు ఎట్లా వచ్చినాయన్న నీళ్ళు అరే చెప్పన్న రీజన్ చెప్పన్నా ఎక్కడ ఏమైనా చెప్తే కదా మరి ప్రభుత్వం అన్నా నేను సపోర్ట్ చేసి మాట్లాడలేదు నేను గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఉండే అంటున్నా అంతకు ముందు నీళ్ళు వచ్చినాయి మరి ఇప్పుడే ఎందుకు ఆయన అంటున్నా నాకు తెలియదు మీరు అక్కడ పరిస్థితి ఏముందో చెప్తే నేను మాట్లాడతాను మీకు మీకు తెలియదు అంటారు మిమ్మల్ని చూసి మేము ఇంప్లెన్స్ సైడ్ మిమ్మల్ని అడిగితేనేమో ఈ మాట అంటారా నిజంగా ఇప్పుడు మీ లోకల్లో బాలకుర్తిలో వాటర్ ఎందుకు వస్తే లేదా తెలుసుకుంటే తప్పేందన్నా అది కాదన్నా ఇప్పుడు ఇది ఇది ఉందా ఇది ఈ ఛానల్ ఉందా మీది పిఎంఆర్ టీవీ సంథింగ్ మీదేనా కొన్ని రిస్ట్రిక్టెడ్ ఏరియాస్ కోసమే పెట్టుకున్నారా లేకపోతే పాలకుర్తికి గానీ వరంగల్ గానీ నల్గొండ ఏదైనా ఏ ఊరికైనా పోయేటట్టు పెట్టుకున్నారా నేను ఏ ఊరికి పోనన్నా ఎవరి సమస్యలు చెప్పినా వింటాను నాకున్న పరిధిలో నేను కొన్ని దగ్గరలోకి వెళ్తాను కానీ ప్రతి ఊర్లో ప్రతి నియోజకవర్గంలో ఈ పాయింట్ పాయింట్ కొన్ని తెలుసుకుంటే తప్పేముంది నేను నేను అదే చెప్తున్నా మీ పాలకు నీళ్ళు వచ్చేది కాలువల ద్వారా అంటే ఏదన్నా చెరువుండే నా పైన అక్కడ నుంచి వస్తుండే వాటర్ గన్పూర్ ఇప్పుడు నీళ్లు లేవా ఉండి ఇస్తలేరా వండిస్తలేరు కానీ ఉండకపోని నా కాలువల నా గట్టు నుంచి పోయే కాలువల నీళ్లు నీళ్ళు లేవంటున్నా అది ఎక్కడ ఎక్కడ ఆగిందో ఎక్కడ ఆపేసీరో ఎవరు ఆపేసి మరి ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమో గట్టిగా వచ్చినాయి మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు అంటున్నా తెలుసుకోండి లోకల్ సమస్య కాబట్టి ఇంకా అడగండి ఇంకో అడగండి ఒకవేళ వీళ్ళు వాంటెడ్ గా ప్రభుత్వం ఇయ్యక గనక మనం మాట్లాడవచ్చు అంటున్నా నేను హలో మీరు సమస్యను నాకు క్లియర్ గా చెప్తే నేను మాట్లాడదు ఇప్పుడు నాకు కొందరు నిరుద్యోగులు ఫోన్ చేస్తారు ఇష్యూల మీద ఇప్పుడు డిఎల్ జాబ్ రిజల్ట్ ఫస్ట్ ఇస్తే బాగుంటది అన్న జేఎల్ ఫస్ట్ ఇస్తే బాగుంటది తర్వాత టీ టీజిటి తర్వాత పీజీటీ పీజీటీ తర్వాత టీజీటీ అంటారు నేను ఎందుకు కారణం అడుగుతా అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు అన్న పీజీటీ టీజీటీ అనేది కొంచెం తక్కువ కేడరన్న డిఎల్ అనేది కొంచెం పెద్దదన్న ఇక్కడ జాబ్ వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ అది రిజల్ట్ ఇస్తే ఇది చేసి చేసేటప్పుడు పోతారన్న వాళ్ళు చెప్తుంటప్పుడు ఓకే ఓకే అని చెప్పేసి మనం దాన్ని అండ ప్రాబ్లం అండర్స్టాండ్ చేసుకొని సందర్భం ఉన్నప్పుడు మనం మాట్లాడుతుంటాం మీకు అది చెప్తున్నా నేను అందుకు అడుగుతున్నా నేనేదో మీకు ఆ పార్టీని ఎన్కేసుకురావడానికి ఆ ప్రభుత్వాన్ని ఎన్కేసుకురావడానికి అనట్లేదు మనిషికి అన్ని విషయాల మీద తెలవాలని లేదు కొన్ని లోకల్ ఇష్యూస్ ఇప్పుడు గుడుంబది గుడుంబది ఇప్పుడు మీరు నాకు తెలిసింది అన్నా ఇంకో విషయం ఇప్పుడు మన అదేంటి ఎంపీటీసీ వరకు ఏమైనా సపరేట్ పనులుంటాయా ఊర్లకి ఎంపీటీసీ ఉంటాయేమో కదా కొన్ని ఉంటాయి కావచ్చు అవి ఆఫ్టర్ సర్పంచ్ పదవీకాలం అయిపోయిన తర్వాత వస్తాయా లేకపోతే ముందే వస్తాయా ముందు వస్తే అన్న నేను బట్ అన్నిటి గ్రిప్ లేదు కానీ విషయం చెప్పండి అన్న ఇప్పుడు అన్ని విషయాల మీద మీరు అడుగుతున్నాయని చెప్పలేము కానీ ఇప్పుడు మెయిన్ గా ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి మెయిన్ గా ఏం చేస్తారు ఏముందన్న ఇటు రూరల్ ఏరియాస్ లా మీరు ఇంతకు ముందు డప్పు కొట్టుకుంటా ఊర్లోకి తిరిగినట్టు ఇప్పుడు తిరగండి